సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడ చూసినా సరే రోడ్ల మీద ఇలా మట్టి కుండలు, ప్లస్ అలాగే మట్టి పాత్రలు, అలాగే చిన్న చిన్న కుండలు, ఇలా వంట చేసుకునేటివి, పెరుగు తోడు పెట్టుకునేటివి ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంతకుముందు ఇన్ని వెరైటీస్ లేవు, కానీ ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చేసాయి. అలాగే మేము ఇవాళ పార్క్కి వెళ్ళాం కదా, ఆ పొదలకూరు దగ్గర, అక్కడి నుంచి వచ్చేటప్పుడు చూశానన్నమాట. నా దగ్గర కుండ ఉంది, మట్టి కుండ, వాటర్ తాగడానికి. ఒక 2 ఇయర్స్ నుంచి దాన్ని మెయింటైన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నా పెరుగు తోడు పెట్టుకోవడానికి ఒక చిన్న మట్టి పాత్ర లాంటిది కావాలని చెప్పనేసి లాస్ట్ సమ్మర్ నుంచి అనుకుంటున్నా, కానీ సరైనది దొరకలేదు, నాకు నచ్చలేదు, ప్లస్ అలాగే రేట్ కుదరట్లేదు వెళ్ళిన ప్రతిసారి కూడా. అందుకే ఈసారి అయితే ఒకటి కొన్నాను. అది తర్వాత వీడియోలో, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తున్నాను ఏం కొన్నాను ఏంటిది అనేసి. ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి కానీ తీసుకోవాలనిపించింది, కానీ నేను మెయింటైన్ చేయగలనా లేదా ఎలా అంటే కొంచెం భయం ఉంది. అందుకే ఇప్పుడు ప్రస్తుతానికి పెరుగు తోడు పెట్టుకునేది మాత్రమే తీసుకున్నాను. దీన్ని సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేశాను, ప్లస్ అలాగే భద్రంగా కాపాడుకుంటూ వస్తున్నాను అని నా మీద నమ్మకం వస్తే ఇంకోటి పెద్ద పాత్ర అయితే కొనాలనే ప్లాన్ ఉంది.